హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో మూడవ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజు మీకు మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఇలా జరగబోతుంది. ఈ వార్త వినబోతున్నారు. ఏంటా వార్త, అసలు ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియోని పూర్తిగా మీరు చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడాను ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేదాము. thularasi జాతకులు మీ యొక్క మంచి మనసు, మీ చల్లని చూపు, ఎదుటి వారితో మాట్లాడే తత్వం, అందరినీ ఒకే రీతిగా చూసే మంచి గుణగణాలు, స్వభావము అన్నీ కూడా ఈ రోజున ఇంతటి మేలిమికర వార్త అందించడానికి మూల కారణంగా చెప్పుకోవచ్చును. మనము ఎన్నో మంచి పనులు thularasi వారి జాతకులు నిత్యము చేస్తుంటారు. అయితే పరిస్థితుల రీత్యా కాస్తంత మీరు ఇప్పటి వరకు ఇబ్బందులు ఎదుర్కొని ఉండవచ్చును. మీకు రావాల్సిన విజయం మీకు కాస్తగా ఆలస్యం అయ్యుండొచ్చును. కానీ మీరు తప్పక విజయాన్ని పొందుకోబోతున్నారు. ఇదంతా కూడా మీ మంచికే జరిగింది అని మీరు తప్పక గుర్తుంచుకోవాలి. కష్టాలు ఎప్పుడు కూడాను మనకు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ప్రతిఫలితం మాత్రం జీవితాంతం దక్కుతుంది. ఇదంతా కూడాను దైవాధీనము. అయితే ఖచ్చితంగా ఈ రోజున మాత్రం మీరు మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఈ యొక్క వార్తను అయితే వినవస్తున్నారు. సమస్యలు అన్నింటినీ మర్చిపోతారు. ఇంతకు ముందు జీవితం మీకు అస్సలు గుర్తుకు రానే రాదు. ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొన్నా వాటిని అన్నింటినీ కూడా మర్చిపోతారు. ఈ యొక్క వార్త మీకు ఖచ్చితంగా వచ్చి చేరుకుంటుంది. ఈ యొక్క శుభవార్త విన్నప్పటికీ మీ మనసు చాలా వరకు కూడాను ఆనందంతో గంతులేస్తుంది, ఎగిరి గంతేస్తారని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభవార్త అందుకున్న ఈ తరుణాన మీకు ఎంతో మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనసులో ఉన్న భారం అంతా కూడా మటుమాయం అయిపోతుంది. నిరుద్యోగులైన thularasi జాతకులు మీకు ఉద్యోగమైతే రాబోతూ ఉన్నది. ఇప్పటి వరకు ఎన్నో రకాలైన సంస్థల మెట్లు ఎక్కారు, మీరు దిగారు. కానీ ఒక్క మంచి ఉద్యోగం కూడా మీకు దొరకడం లేదు. గ్రహాల పరిస్థితి నీచంగా ఉంది. కావునే మీరు ఎంత కష్టపడ్డా కూడాను నూటికి మీ యొక్క ఎఫర్ట్ అనేది రెండు వందల శాతం పెట్టినా కూడాను ప్రతిఫలితాన్ని మాత్రం అందుకోలేకపోయారు. ఇప్పటి వరకు వేచి ఉండాల్సిన దుస్థితి వచ్చింది. ఉద్యోగం లేని కారణంగా ఎంతో మంది ఎన్నో రకాల సూటి పోటీ మాటలతో మిమ్మల్ని చిత్రవద చేశారు. అయినప్పటికీ కుటుంబం మీకు ఎల్లప్పుడూ కూడాను అండగా, తోడుగా, నీడగా, మద్దతుగా ఉంది. కుటుంబంలో కష్టాలు చూసి మీరు అస్సలు పట్టించుకోవడం లేదు అన్నట్లుగా అందరూ నానా రకాలుగా మిమ్మల్ని వేధించారు, నిందించారు. అయితే ఆ కష్టాలు తీర్చడం కోసం మీరు ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తున్నారో మీ కుటుంబ సభ్యులకు చాలా బాగా ఎరుక. మీరు మానసికంగా కృంగిపోవద్దు. మీ దగ్గర టాలెంట్ ఉన్నా కూడాను ఉద్యోగం మిమ్మల్ని వరించలేదు. ఇప్పటి వరకు కూడాను మీరు ఎంతగానో ఇందులకే చింతిస్తున్నారు, మనోవేదనకు లోనవుతున్నారు, మనసులో ఎంతో భారాన్ని మోస్తున్నారు. ఆ యొక్క భారం మొత్తం కూడాను తొలగిపోయే విధంగా భగవంతుని అనుగ్రహంతో ఈ రోజున మీకు నచ్చిన సంస్థలో ఎక్కడైతే మీకు ఉద్యోగం మీరు రాదని అనుకున్నారో అక్కడి నుంచి ఆ యొక్క ఉద్యోగ సంస్థ నుంచి మీ యొక్క ఎక్స్పెక్టేషన్ మొత్తం కూడాను మారిపోయే విధంగా అక్కడి నుంచి మీకు ఖచ్చితంగా ఉద్యోగానికి సంబంధించి మీకు ఉద్యోగం ఇస్తున్నట్లు ప్రకటిస్తూ ఆఫర్ లెటర్ తో సహా మీకు మెయిల్ రూపంలో కావచ్చు, లేకపోతే ఫోన్ ద్వారా కావచ్చును మీకు సమాచారం తెలియజేస్తారు. ఈ శుభవార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక తృప్తికి గురి చేస్తుంది. కుటుంబం మొత్తం కూడాను మిమ్మల్ని చూసి ఎంతగానో సంతోషిస్తారు. ఇక నుంచి ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడాను అసలు కూడా thularasi జాతకుల దరి చేరవు. ఎందుకు అంటే గనక మంచి ప్యాకేజీతో కూడిన మంచి సంస్థ నుంచి ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా అంత మంచి ఉద్యోగాన్ని అయితే మీరు తప్పక పొందుకోబోతున్నారు. మీ యొక్క టాలెంట్ కి తగ్గట్లుగా ఇలా జరగబోతుంది. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న ఉద్యోగస్తులైన మీ యొక్క విద్య, మీ యొక్క వృత్తి, మీ యొక్క నైపుణ్యత, టాలెంట్ ని చూసి ఉన్న ఉద్యోగంలోనే మీకు పై స్థాయి ప్రమోషన్ కూడాను ఉన్నత స్థాయి అధికారులు మీకు అందించబోతున్నారు. మీకు తగ్గ గౌరవం లభించబోతోంది. మీకు ఇవ్వాల్సిన పురస్కారాన్ని ఈ రోజున సన్మానం చేసి మరీ మీ చేతికి అందజేస్తారు. మీ ఆర్థిక కష్టాలు అన్ని కూడాను పటాపంచలు కాబోతున్నాయి. అంతేకాకుండా ఉద్యోగం చేసే చోట కూడాను మిమ్మల్ని చూసి చాలా మంది కూడా గర్వపడతారు. మీకు తగిన గుర్తింపు వచ్చింది అన్నట్లుగా అందరూ మాట్లాడుకుంటారు. మిమ్మల్ని కూడా మాటలతో ముంచెత్తేస్తారు. వారి యొక్క ప్రేమ, అభిమానం మిమ్మల్ని చాలా వరకు కూడా కదిలించేస్తుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా మరచిపోయేలాగా చేస్తుంది. దీనికోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూస్తున్న ప్రతిఫలితం ఇంత త్వరగా దక్కిందా అన్నట్లుగా మీ మనసు ఉవ్విళ్ళూరిపోతుంది. కష్టపడడం మీకు చాలా బాగా ఎరుక. ఒకటి అనుకుంటే అది సాధించడం కోసం ఎంతో పట్టుదలతో ప్రయత్నిస్తారు. రాదు అనే మాటే మీ వద్ద అస్సలు ఉండదు. నేర్చుకుంటూనే ఉంటారు. జీవితాంతము కూడా నేర్చుకునేంత ఓర్పు, సహనం మీ వద్ద అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఈ వార్త మిమ్మల్ని తప్పక వచ్చి చేరుకుంటుంది. ఉద్యోగంలో ఉన్నవారే కాదండి, మీ యొక్క వ్యాపారం కావచ్చు, ఏ రంగాల్లో ఉన్నా కూడా ఈ రోజున పాజిటివ్ వైబ్స్ తో కూడిన వార్తను అయితే ఖచ్చితంగా మధ్యాహ్నం మీరు రెండు గంటలు దాటాక వినవస్తున్నారు. ఇక ఇప్పటి నుంచి కూడా మీరు కొన్ని రకాల జాగ్రత్తలు తప్పక తీసుకోండి. అయితే అవి ఏమిటంటే గనక మీ విషయమే కాదండి, ఏ విషయం అయినా కూడా ఎవ్వరికీ తెలుసు అనేది తెలియచేయకూడదు. మీరు ఏం చేస్తున్నా రహస్యంగా చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి పని నైపుణ్యత మెరుగుపరచుకునే ప్రయత్నం నిత్యం చేస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా నీతి నిజాయితీగా ఉండాలి. ఎదుటి వారికి ఉపకారం చేయకపోయినా పర్వాలేదండి, అపకారం మాత్రం అస్సలు చేయొద్దు. ఈ విషయం మరి ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోండి. ఎవరు ఏది చెప్పినా చెవికెక్కించుకునే ప్రయత్నాన్ని చేయొద్దు. మంచి ఏమిటో చెడు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎల్లప్పుడూ కూడా కుటుంబ సభ్యులు మీకు తోడుగా ఉంటారు. ఏ కీలక నిర్ణయం తీసుకోవాలన్నా కుటుంబ సభ్యులతో మీరు ఆ యొక్క విషయాన్ని చర్చించండి. వారి యొక్క సలహా సూచన తప్పక తీసుకోండి. ఎల్లప్పుడూ కూడాను ఈ విధమైన నైజాన్ని మీరు అలవాటు చేసుకోండి. అప్పుడే ముందుకు మీరు తప్పక వెళ్ళగలుగుతారు. ఒకటికి పలుమార్లు పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశంలో కోపంలో తీసుకునే నిర్ణయాలు అస్సలు మంచివి కావు మీకు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే గనక ఖచ్చితంగా మీ జీవితం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తుంది. ఏ రోజున అయితే సమయం కలిసి వస్తుందో కావున ఈ రోజునే మీరు చేసే ప్రతి పని కూడా కీలకంగా కలిసొస్తుంది. నిత్యము కూడా ఈ రాశి జాతకులు శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. మీ మనస్సులో బాధను పరమశివునితో ఏ కరువు పెట్టుకోండి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి లేదా పేద బ్రాహ్మణుడికి ఒక్క పూట అన్నాన్ని అయినా పెట్టండి. దాన ధర్మాలు చేయడం రీత్యా పరమశివుని అనుగ్రహం పొందుకుంటారు. మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా మటుమాయం అయిపోతాయి. మీ జీవితం ఖచ్చితంగా మార్పు దిశగా అడుగులు వేస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi జాతకులకు మీకు ఈ యొక్క జనవరి మాసం మూడవ తేదీ శుక్రవారం తిథి నాడు మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఎలా ఉండబోతుందో, ఎటువంటి వార్త అయితే మిమ్మల్ని వచ్చి చేరుకోబోతుందో, ఈ రోజున మీ మనసు మాత్రం ఎగిరి గంతేస్తారు ఆనందంతో. అంత ప్రశాంతంగా మీ జీవితం మారిపోతుంది. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.